హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి లిస్ట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఈ లిస్ట్ ఎలా చూసుకోవాలి, ఎవరెవరికి ఇందిరమ్మ ఇండ్లు రాబోతున్నాయి అనేటటువంటి క్వశ్చన్ అనేది అడుగుతున్నారు. దానికి సంబంధించి నేను మీకు ఈ వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. మీ ఫోన్లోనే ఈ లిస్ట్ని చూసుకునేటటువంటి అవకాశం ఉంది. అందులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చూసుకోండి. ఇలా చూసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ లిస్ట్ని చూడడానికి ముందుగా తెలంగాణ హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సైట్ని ఓపెన్ చేయాలి. నేనైతే ఇక్కడ ఓపెన్ చేశాను. ఇది మీరు ఓపెన్ చేయడానికి దీనికి కావలసిన లింక్ కోసం నేను డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ అలాగే గ్రూప్ లింక్ అనేది పెట్టడం జరిగింది. మీరు అందులో ఫాలో అయినట్టయితే మీకు దీనికి సంబంధించిన లింక్ అనేది నేను అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇలా కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి,
ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అని చెప్పేసి ఉంది.
దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా డిస్ట్రిక్ట్ నేమ్స్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ చూడొచ్చు, మీకు అన్ని జిల్లాల డిస్ట్రిక్ట్ నేమ్స్ అనేది ఉన్నాయి. ఇందులో మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే మీకు చూపించడానికి ఒక జిల్లాని సెలెక్ట్ చేశాను. ఇలా సెలెక్ట్ చేయగానే మీకు అందులో ఉన్నటువంటి మండల్స్ అన్నీ కూడా చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ మండల్స్ చూడొచ్చు. ఇందులో నేను ఒక మండల్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడొచ్చు, మీకు ఆ మండల్లో ఉన్నటువంటి విలేజెస్ అన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. ఇందులో నేను విలేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకోగానే అందులో ఎవరైతే 2009 నుండి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఇందిరమ్మ లబ్ధిదారుల ఇండ్లని పొందినటువంటి వాళ్ళ పేర్లన్నీ కూడా మీకు కనిపించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు ఈ సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ 2025కి సంబంధించినటువంటి లిస్ట్ కూడా ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారో వారి యొక్క లిస్టుని కూడా మీరు ఇదే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఎవరెవరికి వస్తున్నాయి అనేది తెలిసిపోతుంది. ఇక్కడ మీరు క్లారిటీగా ఒక్కొక్క నేమ్ని క్లిక్ చేసి కూడా చూసేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఓపెన్ చేసుకొని వారికి ఎంత డబ్బులు వచ్చాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్ కూడా, రిలేటెడ్ ఫొటోస్ కూడా కొంతమందికి రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చూసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఒక విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వీరికి ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చేటటువంటి అవకాశం లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ వీళ్ళు బెనిఫిషరీ లిస్ట్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది రావడానికి అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు 2009 గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నారా? తీసుకున్నా కూడా కొంతమంది పేర్లు అనేది ఈ ఆన్లైన్ లిస్ట్లో లేవు. అలా లేని వారికి ఇప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ లిస్ట్లో పేరున్న వారికి మాత్రం ఇల్లు అయితే వచ్చేటటువంటి అవకాశం లేదు. మీరు ఈ విధంగా ఈ లిస్ట్ని చూసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనం బెనిఫిషరీ లిస్ట్ చూసేటప్పుడు చాలామంది ట్రై చేస్తున్నారు కాబట్టి తొందరగా ఓపెన్ అవ్వట్లేదు. కాస్త టైం అనేది వేచి చూస్తూ మీరు క్లిక్ చేసినట్టయితే ఓపెన్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you, thank you very much.